Mancherial జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఫోటో అండ్ వీడియో వెల్ఫేర్ అసోసియేషన్ ఫోటో భవన్ ప్రారంభోత్సవానికి చెన్నూరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బాల్కసుమన్ ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ నల్లాల భాగ్యం లక్ష్మి ఓదెలు, మందమర్రి పట్టణ అధ్యక్షులు పసుల వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి మూల అశోక్ రెడ్డి, కోశాధికారి బద్రి సతీష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్లకొండ కనకయ్య గౌడ్, జిల్లా అధ్యక్షులు నల్ల సతీష్, ఉపాధ్యక్షులు వలస మణిరాజ్, కామెర గణేష్, విక్టరీ అశోక్, కామెర మహేందర్, ప్రచార కార్యదర్శులు పసుల రవి, are Sujatha, Sai Pawan, Aniradh, photo and వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
ఏ బాబుని పెట్టురా.
ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ కి సంబంధించినటువంటి వెల్ఫేర్ అసోసియేషన్ బిల్డింగ్ ను ప్రారంభించుకున్నటువంటి శుభ సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ మిత్రులందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషకరం. స్థలాన్ని ఇప్పించే నేను చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సో నాకు మన చెన్నూరులో ధర్నా కార్యక్రమం ఉంది. సో ఆ కార్యక్రమానికి పోవాలి, ఇప్పటికీ బాగా ఆలస్యమైంది కాబట్టి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.